ఆ యోహాను సువార్త పదహారు అధ్యాయంలో నా తండ్రి ఏం చెప్పాడో నేను అది చేశాను, నేను చెప్పింది ఏదో అదే పరిశుద్ధాత్మ దేవుడు చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెప్పాడో ప- సేవకులు అలాగే చేస్తారు. చేయకపోతే ఆ ఆత్మను దూషించిన వాళ్ళు అవుతారు. యేసుక్రీస్తు వారిని మతంగా ఉన్న యేసుక్రీస్తు వారిని దూషించిన ఏం పర్వాలా, ఆత్మ ఉన్నటువంటి దేవుడిని దూషిస్తే మాత్రం వాడికి పుట్టగతులు ఉండవని చెప్తుంది. ఆత్మ ఆత్మ అంటే ఏంటి? సత్యం చెప్తుంది. సత్యం చెప్పే ఆత్మను కనుక నిర్లక్ష్యం చేస్తే మీకు పుట్టగతులు ఉండవు, దానికి క్షమాపణ లేదు. సత్యం చెప్పకుండా అబద్ధం చెప్పకుండా బతికారంటే కనుక దానికి క్షమాపణ లేదు. మనోళ్ళు ఏం చెప్తారంటే పరిశుద్ధాత్మ దేవుడిని అవమానపరచకండి, భాషలతో మాట్లాడుతున్న వాళ్ళని అవమానపరచకండి. భాషలతో మాట్లాడే వాళ్ళని అవమానపరచొద్దని చెప్పట్లేదు. పరిశుద్ధాత్మ చెప్తున్నటువంటి వాక్కు ఏదైతే ఉందో దాన్ని అబద్ధంగా చెప్పమాకండి. అది అబద్ధంగా చెబితే మీకు శాపం అని చెప్తుంది బైబిల్. సత్యం చెప్తుంటే సత్యం కాదు, అది సత్యం కాదు, ఇది నేను చెప్పేదే సత్యం. నేను సంఘానికి చూశారు కదా, నేను ఎంత సంపాదించాను చూశారు కదా, నా శక్తే ఇదంతా అని చెప్పడమే పరిశుద్ధాత్మను అవమానపరచడం. పరిశుద్ధాత్మను అవమానపరిస్తే భాషలతో మాట్లాడుతున్న వాళ్ళు అవమానపరుస్తున్నారు, దీనికి క్షమాపణ ఉండదు. యేసుక్రీస్తు వారిని క్షమించ, యేసుక్రీస్తు వారిని అన్నా పర్లేదు కానీ నువ్వేంటంటే ఊరుకోడు, ఇవన్నీ చెప్పొద్దు. పరిశుద్ధాత్మ వ్యతిరేకంగా మాట్లాడేవాడు క్షమించబడడు అని బైబిల్లో రాయబడి ఉంది. పరిశుద్ధాత్మకి ఎట్టి పరిస్థితులు వ్యతిరేకంగా చెప్పకూడదు, పాప క్షమాపణ లేదు. అదే పరిశుద్ధాత్మ చెప్పేది సత్యము. సర్వసత్యంలో నడుపుతున్నప్పుడు పరిశుద్ధాత్మ నడుపుతున్నటువంటి సర్వసత్యంలోకి వెళ్ళకపోవటమే శాపం. దానికి మామూలుగా ఉండదు శిక్ష. అన్యజనులు చూసినట్లయితే వారికి సత్యం తెలియదు, వారు యేసుక్రీస్తు వారిని ద్వేషిస్తారు, దూషిస్తారు, వారిని ఏమండి అయినా. కానీ సంఘంలోకి వచ్చి సంఘంలోకి వచ్చి సత్యం చెప్పకుండా ఉన్న వాడికి శాపం. సంఘంలో యేసుక్రీస్తు వారిని ఎరిగి సత్యం చెప్పకుండా ఏ బైబిల్ ఏం చెప్తుందో, ఏ సత్యం చెప్తుందో చెప్పపోతే పరిశుద్ధాత్మను దూషిస్తున్నారు, ద్వేషిస్తున్నారు, పరిశుద్ధాత్మను రానివ్వట్లేదు. ఆయన సర్వసత్యంలో నడుపుతున్నటువంటి ఆయన్ని సంఘంలోకి రానివ్వట్లేదు. ఆ రోజు యూదులు మతాచారాలు చేసి సంవత్సరం సంవత్సరం వచ్చి సంఘంలో మందిరంలోకి వచ్చారే కానీ మందిరంలో ఉన్నటువంటి యేసుక్రీస్తు వారిని బయటకు పంపించేశారు. ఈ రోజు మందిరంలోకి వస్తున్నటువంటి యేసుక్రీస్తు వారిని వీరేం చేస్తున్నారంటే సత్యం చెప్పకుండా అబద్ధాలతో బతుకుతుంటే ఆయన మధ్య బయటకు పంపించేస్తున్నారు. కానీ సంఘం పెద్దగా కనబడుతుంది. మీరు గమనించండి ఎంత చక్కగా చూపించాడు చూడండి. మొదటి రెండు వేల సంవత్సరాలు దేవుని మనస్సాక్షి అయితే, తర్వాత రెండు వేల ధర్మశాస్త్ర కాలం రెండు వేల సంవత్సరాలు మత విశ్వాసం యేసుక్రీస్తు వారైతే, తర్వాత రెండు వేల సంవత్సరాలు ధర్మశాస్త్రము. ధర్మశాస్త్రము ధర్మశాస్త్రము ఏం చెప్తుంది? తండ్రి చెప్పింది కుమారుడు చెప్పాడు, కుమారుడు చెప్పింది పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. ముగ్గురు ఒకటే, ముగ్గురు ఒకటే.